బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. గుంటూరు జిల్లా మంగళగిరి ఎస్ఆర్ఎం యూనివర్సిటీలో ఫుడ్ పాయిజన్ జరిగి మూడు వందల మందికి పైగా విద్యార్థులు అస్వస్థతకు గురైన ఘటనపైన ప్రభుత్వం సీరియస్ గా ఉంది. ఇప్పటికే ఈ ఘటనకు దారితీసినటువంటి కారణాలపైన ఆరా తీసిన ప్రభుత్వం వైద్యాధికారుల్ని పంపింది. అదే సమయంలో వర్సిటీ నిర్లక్ష్యంపైన విమర్శలు వెల్లువెత్తుతున్న వేళ చర్యలు కూడా ఉపక్రమించుతుంది. ఇందులో భాగంగా కీలక నిర్ణయాలు తీసుకుంటుంది. ఎస్ఆర్ఎం యూనివర్సిటీలో ఫుడ్ పాయిజన్ ఘటనపైన విచారణకు కమిటీని నియమిస్తూ గుంటూరు జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా ఉత్తర్వులు జారీ చేశారు. ఈ కమిటీలో తెనాలి సబ్ కలెక్టర్, ఉన్నత విద్యాశాఖ జాయింట్ డైరెక్టర్, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి, ఆహార తనిఖీ అధికారి, మంగళగిరి సబ్ డివిజనల్ పోలీస్ అధికారి, జిల్లా పౌర సరఫరాల అధికారి సభ్యులుగా ఉంటారు. ఎస్ఆర్ఎం యూనివర్సిటీలో ఫుడ్ పాయిజన్ ఘటనపైన క్షుణ్ణంగా విచారణ చేసి నివేదికను సమర్పించాలని ఉత్తర్వుల్లో ఆదేశించింది. దీంతో కమిటీ రంగంలోకి దిగింది. మరోవైపు ఎస్ఆర్ఎం యూనివర్సిటీలో ఫుడ్ పాయిజన్ పైన గుంటూరు జిల్లా సబ్ కలెక్టర్ సంజనా సిన్హా కూడా స్పందించారు. ఎస్ఆర్ఎం యూనివర్సిటీలో దాదాపు మూడు వందల మంది అస్వస్థతకు గురైనట్లుగా గుర్తించామన్నారు. వారిలో కొంతమందికి డయేరియా లక్షణాలు, కొంతమందికి వాంతులు, విరోచనాలతో అస్వస్థతకు గురయ్యారని చెప్పుకొచ్చారు. దానికి సిఆర్డీఏ గ్రామాల నుంచి సరఫరా అవుతున్నటువంటి నీటి వలన ఏమైనా జరిగిందా అనేటువంటి కోణంలో కూడా దర్యాప్తు జరుపుతున్నట్లుగా తెలిపారు. ఎస్ఆర్ఎం యూనివర్సిటీ యాజమాన్యం ఆర్ఓ వాటర్ ని సరఫరా చేస్తున్నట్లుగా చెప్పిందని సబ్ కలెక్టర్ తెలిపారు. దాదాపుగా యూనివర్సిటీలో ఆరు వేల మంది విద్యార్థులు మరియు సిబ్బంది ఉన్నారని, వారిలో కేవలం మూడు వందల మందే అస్వస్థతకు గురవ్వడం దానిపైన కూడా దర్యాప్తు జరిపి కొన్ని గంటలలో నివేదికనే అందిస్తామన్నారు. అయితే నివేదిక ఆధారంగా యూనివర్సిటీకి మెమో జారీ చేయడం దానిపైన కూడా చర్యలు తీసుకుంటామన్నారు. గతంలో కూడా ఇటువంటి ఘటనలు జరిగిన దాఖలాలు ఉన్నాయని నివేదిక ఆధారంగా యూనివర్సిటీకి ఎస్పీఓ పంపిస్తామన్నారు.
విద్యార్థులకి డయేరియా సిమ్టమ్స్ ఉన్నాయి అని న్యూస్లో రావడంతో ఈరోజు మన గౌరవ జిల్లా కలెక్టర్ గారు ఒక ఆరుగురితో ఒక కమిటీని కాన్స్టిట్యూట్ చేశారండి. దాంట్లో మనకి sub collector Tenali, R J D education, D S O, దాని తర్వాత ఫుడ్ ఇన్స్పెక్టర్, తర్వాత మనకి డిఎస్పి గారు, ఇట్లా ఆరుగురిని మళ్ళీ అసలు ఏంటి ఈ ఎస్ఆర్ఎంలో కాలేజ్లో పిల్లల పరిస్థితి ఏంటి, ఎంత విషమంగా ఉంది, లేకపోతే చాలా ఎక్కువగా ఎగ్జాజరేట్ చేసిన ఫిగర్స్ ఇవి, నిజాలేంటి, కంటామినేషన్ ఏదన్నా ఉంటే దానికి సోర్స్ ఏంటి, దాన్ని ఎలా ఎలిమినేట్ చేయాలి, ఫస్ట్ దాన్ని ఐడెంటిఫై చేయండి, దాన్ని కంటైన్ చేయండి అని చెప్పి ఒక కమిటీని వేయడం జరిగింది. సో దాంట్లో భాగంగా ఈరోజు పొద్దునే కూడా మనం ఎస్ఆర్ఎం యూనివర్సిటీ హాస్టల్ మెస్ని విజిట్ చేయడము, తర్వాత అక్కడున్న మెడికల్ క్లినిక్ ఏదైతే ఉందో దాన్ని విజిట్ చేయడము, దాని తర్వాత మొత్తం కాలేజ్కైనా వాటర్ సోర్స్ ఎక్కడి నుంచి ఉంది ఏంటి అని విజిట్ చేయడం, ఈ త్రీ ఫోర్ పాయింట్స్ని విజిట్ చేశాము. సో అక్కడ నుంచి కూడా ప్రతి సెంటర్ నుంచి ఫుడ్ శాంపిల్స్ కానీ వాటర్ శాంపిల్స్ కానీ తీసుకోవడం జరిగింది. వాళ్ళు ఫుడ్ ఏదైతే వండుతున్నారో అక్కడ గ్రోసరీస్ ఎక్కడి నుంచి వస్తున్నాయి, అలానే ఏ ప్రొసీజర్ ఫాలో అయ్యి వాళ్ళు వండుతున్నారు, అక్కడ పనిచేసే వాళ్ళు ఎలా అన్ని ప్రోటోకాల్ ఫాలో అవుతున్నారా లేదా, ఎఫ్ఎస్ఎస్ఏఐ స్టాండర్డ్స్ ప్రకారం ఉన్నాయా లేదా అని చెప్పి డీటెయిల్ గా కూడా ఇంకా మనకి టీం అక్కడే ఉన్నాయా ఉన్నారండి. టూ టీమ్స్ ఉన్నాయి. సో వాటిని పెట్టి ఆ ఇన్వెస్టిగేషన్ ఎంక్వైరీ ఆన్ గోయింగ్ గా ఉంది. చాలా మంది విద్యార్థులు.
గుంటూరు జిల్లా మంగళగిరి ఎస్ఆర్ఎం యూనివర్సిటీలో ఫుడ్ పాయిజన్ జరిగి మూడు వందల మందికి పైగా విద్యార్థులు అస్వస్థతకు గురైన ఘటనపైన ప్రభుత్వం సీరియస్ గా ఉంది. ఇప్పటికే ఈ ఘటనకు దారి తీసినటువంటి కారణాలపైన ఆరా తీసిన ప్రభుత్వం వైద్యాధికారుల్ని పంపింది. అదే సమయంలో వర్సిటీ నిర్లక్ష్యంపైన విమర్శలు కూడా వెల్లువెత్తుతున్నాయి. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ఏపీ ఇన్పుట్ ఎడిటర్ నరేంద్ర అందిస్తారు. నరేంద్ర, చెప్పండి, ఎస్ఆర్ఎం యూనివర్సిటీలో ఫుడ్ పాయిజన్ కి సంబంధించి కమిటీని కూడా నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. కమిటీ నివేదిక ఎప్పటి వరకు వచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది? దీనికి సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
అమరావతిలోని ఎస్ఆర్ఎం యూనివర్సిటీ ఈ నెల ఏడవ తారీఖు నుంచి ఇరవై మూడవ తేదీ వరకు సెలవులు ప్రకటించింది. ముఖ్యంగా విద్యార్థుల ఆరోగ్యాన్ని వారి శ్రేయస్సును దృష్టిలో పెట్టుకొని యూనివర్సిటీ అంతటా సమగ్రంగా శానిటైజ్ ఏదైతే శానిటేషన్ డ్రైవ్ నిర్వహించాలంటూ కూడా వాళ్ళు ఒక ఆర్డర్ కాపీ రిలీజ్ చేశారు. ముఖ్యంగా విద్యార్థులంతా బయటకు వెళ్ళిపోవాలి, వాళ్ళు వాళ్ళ స్వస్థలాలకు వెళ్ళిపోయే విధంగా ఏర్పాట్లు చేసుకోవాలంటూ కూడా చెప్పడం జరిగింది. మొత్తంగా దీనికి సంబంధించి గత రెండు మూడు రోజులుగా పెద్ద ఎత్తున రాష్ట్రం అంతా కూడా చర్చ జరుగుతూ ఉంది. దాని మీద ఒక కమిటీని కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఎస్ఆర్ఎం యూనివర్సిటీలో మూడు వందల మందికి పైగా విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. యాజమాన్యం నిర్లక్ష్యంగా ఉండటం వల్ల ముఖ్యంగా ఫుడ్ పాయిజనింగ్ అయిందంటూ కూడా పెద్ద ఎత్తున చర్చ జరిగింది. అయితే ఈ వార్తలు బయటకు వచ్చిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం కూడా దీన్ని చాలా సీరియస్ గా తీసుకొని గుంటూరు సబ్ కలెక్టర్ ఆధ్వర్యంలో గుంటూరు జిల్లాలోని ఉన్నతాధికారులతో ఒక కమిటీని ఏర్పాటు చేసి ఆ యూనివర్సిటీకి వెళ్ళి అక్కడున్నటువంటి పరిస్థితులు తెలుసుకొని విద్యార్థులతో మాట్లాడి వాస్తవ పరిస్థితులకు సంబంధించి కూడా నివేదిక ఇవ్వాలంటూ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశించింది. దానికి తగిన విధంగానే గుంటూరు సబ్ కలెక్టర్ ఉన్నతాధికారులు నిన్న ఎస్ఆర్ఎం యూనివర్సిటీని విజిట్ చేశారు. అక్కడున్నటువంటి విద్యార్థుల్ని వాళ్ళు అడిగి వారితో కూడా మాట్లాడటం జరిగింది. అందులో చాలా మంది డయేరియా లక్షణాలతో, వాంతులు, విరోచనాలతో అస్వస్థతకు గురయ్యారనేది అక్కడున్నటువంటి అధికారులు కూడా గమనించారు. దీనికి ప్రధానంగా అక్కడ వాటర్ ఏదైతే కలుషితం అవడం వల్ల ఇలా జరిగిందా, లేకుంటే ఫుడ్ పాయిజనింగ్ ఏమైనా ఉందా, దానికి గల కారణాలు ఏంటి? మొత్తంగా యూనివర్సిటీలో ఆరు వేల మంది విద్యార్థులు ఉంటే అందులో మూడు వందల మందికి పైగా అస్వస్థతకు గురై ఇబ్బందికర పరిస్థితుల్లో ఉన్నారు. దానికి సంబంధించినటువంటి ఒక నివేదిక కూడా సిద్ధం చేసి వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వానికి ఇవ్వబోతూ ఉన్నారు. ముఖ్యంగా ఎస్ఆర్ఎం యూనివర్సిటీ ఈ వార్తను మొదటి నుంచి కూడా తొక్కిపెట్టేటువంటి ప్రయత్నం చేసింది. అసలు యూనివర్సిటీలో ఏమీ లేదు, అంతా బాగుంది, చక్కగా ఉంది, ఇక్కడ ఎవరికి అస్వస్థత లేదని చెప్పేటువంటి ప్రయత్నం చేసింది. ఎప్పుడైతే మీడియా ఈ విషయాన్ని వెలుగులోకి తీసుకొచ్చిందో తర్వాత దానికి సంబంధించినటువంటి వాళ్ళు విద్యార్థులంతా కూడా ఆందోళన చేస్తున్నటువంటి విజువల్స్ అన్ని కూడా బయటకు వచ్చేసాయి. దాంతో ఎస్ఆర్ఎం యూనివర్సిటీకి తిప్పుకోలేకపోయింది. వెంటనే ప్రభుత్వం కూడా సీరియస్ గా తీసుకొని ఓ కమిటీని వేసింది. ఆ కమిటీ కూడా అక్కడికి వెళ్ళి విచారణలో ఇవన్నీ వాస్తవాలు అనే విషయం కూడా తెలుసుకున్నట్లు మనకైతే కొంత సమాచారం అయితే ఉంది. మొత్తంగా ఎస్ఆర్ఎం యూనివర్సిటీలో ఇంత పెద్ద ఎత్తున విద్యార్థులు అస్వస్థతకు గురవటం.
Right Narendra, thank you.